వర్షాల నేపథ్యంలో శ్రీకాకుళం రణస్థలంలో విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఏ అవసరం వచ్చినా 24 గంటలు సిబ్బంది అందుబాటులో ఉంటారని ఎంపీ కలిశెట్టి తెలిపారు. రెండు ఫోన్ నెంబర్లు అందుబాటులో ఉంటాయని, ఏ అవసరం ఉన్నా ఆ నెంబర్లలో సంప్రదించాలని సూచించారు. అర్ధరాత్రి వరకు కంట్రోల్ రూమ్లోనే ఉండి ఉన్నతాధికారులను అడిగి పరిస్థితిని తెలుసుకున్నారు. లావేరు మండలం గెడ్డ గొర్లపేటలో పర్యటించి అక్కడి పరిస్థితిపై ఆరా తీశారు. పెద్ద గెడ్డ ఉధృతికి గెడ్డ గొర్లపేటకు రాకపోకలు నిలిచిపోయాయి. అక్కడకు వెళ్లి పరామర్శించిన కలిశెట్టి అప్పలనాయుడు గ్రామస్తులకు ధైర్యం చెప్పి అండగా ఉంటానని భరోసా కల్పించారు.
బాగా ఇప్పుడు అంతా వచ్చాము. కంట్రోల్ రూమ్ ఎట్లా ఉంది ఒకసారి చూడడానికి వచ్చారు. చాలా బాగా ఆఫీసర్లు ఉన్నారు. మీరు కూడా కరెక్ట్ టైం రివ్యూ చేసుకుంటున్నారు. First time sir district administrative మేజిస్ట్రేట్గా అధికారులతో ఈ టైంలో రివ్యూ చేయడం మేము చూడడం ఇదే ఫస్ట్ టైం సార్. ఇది లావేరు మండలం డ్రైనేజ్ అంతా బాగుంది సార్. ఇక్కడ లావేరు మండలం రాజలింగవారిపేట అని ఒక విలేజ్ ఉంది. అక్కడ అంతా జనజీవనం అంతా స్పందించిపోయింది. వాటర్ ఎక్కువ ఉంది అక్కడ. లాస్ట్ టైం బ్రిడ్జి డిస్కషన్ ఉంది. ఒకసారి మీ దృష్టిలో పెట్టాలి. అది నా లెటర్ కూడా మీకు పంపిస్తాను. ఇప్పుడే వీళ్ళు వచ్చాం, విలేజ్ వచ్చాం ఇప్పుడే. అందరం మండల పార్టీ ప్రెసిడెంట్, అధికారులు, ఎస్ఐ గారు అంతా బాగానే ఉంది సార్. ఇబ్బంది ఏం లేదు. ప్రజెంట్ అయితే వర్షం పడుతుంది కానీ అంత ఇబ్బంది లేదు. అంతా బాగుంది. ఎలక్ట్ ఉన్నారు సార్ మొత్తం ఆల్ ఆఫీసర్స్ అండ్ గ్రామీణ ప్రాంతాల్లో కూడా విఆర్ఓస్ అండ్ సెక్రటరీస్ అందరూ కూడా ఎలక్ట్ ఉన్నారు.